తినండి శివయ్య, ఇవన్నీ మీకోసమే.
నేను తినడం చూస్తే మీ ఇద్దరు తట్టుకోలేరు, మీరు కళ్ళు మూసుకోండి.
మనన్న అన్నం తిన్నావా?
అరే ఇవాళ shivaratri నాయే, మా అమ్మ ఒక పొద్దు అన్నమే దండిందిరా, అండలే నేను ఏం తినలే.
మా ఇంట్లో కూడా అంతే మా నాన్న, మా మమ్మీ అన్నం వండలే, నాకు బాగా ఆకలి అవుతుంది.
అరే రింకుగా, మీ మమ్మీ ఊతే shivaratri ఒక్క పొద్దేనారా?
అవును మా నాన్న.
అవునారా? అరే రింకు ఒక చూడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అరే గా అన్న కరబుజ్జకాయ పట్టుకొని వస్తాడు. ఒకసారి అయితే అన్నని కరబుజ్జకాయ కొంచెం ఇవని అడుగుదాం, ఇత్తడు కావచ్చు. ఇత్తే మనం మంచిగా తింటే మన కొంచెం ఆకలి తీరుతుంది.
shivaratri jagaram చెయ్యాలి, ఈరోజు చెయ్యాలి.
అన్న ఆగు.
ఏంది తమ్ముడు ఆగమన్నావు?
అన్న మాకు కొంచెం కరబుజ్జకాయ వక్కియవా, బాగా ఆకలి అవుతుంది.
అబ్బా తమ్ముడు ఆకలి అవుతుందా? ఇస్తును కానీ ఈరోజు shivaratri కదా, ఇవాళ ఒక్క పొద్దు నేను, అందుకోసం ఇది కొనుక్కొచ్చుకుంటున్నా. మళ్ళీ ఇంట్లోకెళ్ళి మీకు ఇచ్చిన అనుకో ఎంగిలైతే మళ్ళీ తినరాదు.
అన్న ఎంగిలంటే మేమేం ఇట్లా అని మొత్తం కొరకం కదన్నా, ఒక వక్క కట్ చేసి.
గట్లగా తమ్ముడు, ఇప్పుడు ఇది నేను వంచపోయి అక్కడ శివుని దగ్గర పెట్టి మొక్కుతా కదా, మొక్కినాక రేపు పొద్దున నేను దీన్ని తింటా. అట్లా కడి చేసి అక్కడ పెట్టి మొక్కరాదు.
అయ్యో అవునా అన్న, సరే.
అవును, లేకుంటే మీకు ఇయ్య నాకు ఈ కరబుజ్జకాయ.
ఆహా సరే అన్న.
మరి మీరు ఇంటికి పోయి తింటే అయిపోవు కదా, ఆకలి కాగా ఇక్కడ కూర్చొని ఏం చేస్తారు మీరు ఇద్దరు?
అన్నా మా మమ్మీ ఒక పొద్దు అన్న, అందుకే ఇంట్లో అన్నం వండలే.
మా మమ్మీ కూడా ఒక పొద్దే.
ఓహో అవునా, సరే సరే నేను పోతాను కానీ రేపు పొద్దున మీరిద్దరు స్కూల్కి పోయేటప్పుడు మా ఇంటికి రండి. మీకు ఇద్దరికి సగం కడిగేసి చెరొకటి పెద్ద ముక్కలు ఇస్తా, కరబుజకాయ ముక్కలు, ఓకేనా?
సరే అన్న. సరే అన్న. సరే అన్న.
ఓకే. ఇప్పుడు మరి ఇంటికి పోయి ఏదన్నా ఉప్మానో దోశనో ఏదన్నా చేయమని తినిపోండి.
సరే అన్న.
ఓకే.
అరే రింకు, గీ బర్రె పని చూడరా, ఇది నయ్యం మంచిగా shivaratri అయినా ఇదేదైనా కానీ ఇదైతే ఆ గడ్డిని తినుకుంటా మంచిగా ఆరాంసుగా ఉంటది. కానీ మనమైతే ఒక్క పొద్దని ఇట్లా అని మనం తినుడే లేదురా, ఘోరంగా ఆకలి అవుతుంది కదా. నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, షాప్కి పోయి ఏదన్నా కొనుక్కొచ్చుకుందాం పారా.
అవ్వ తోడు, అవ్వ తోడు, గా ఆంటీ కూడా మనన్న ఎన్ని పనులు చేస్తాందో.
బరువైతున్నాయి pandlu.
అవునరా రింకుగా, ఆ ఆంటీ దగ్గర ఫుల్ పండ్లు ఉన్నాయిరా. అవన్నీ పండ్లు ఆ ఒక్క ఆంటీ తింటుందారా? మనం ఇటు వచ్చినాక కొన్ని అడుగుదాం పట్రా, ఇత్తది కావచ్చు.
ఓ మనన్న, ఆమె పెద్ద పిసినారి. ఓ మనన్న, గామెనే ఆమె పిల్లికే పిడిసయ్యేది, మనకు పండ్లు ఇస్తుందా?
చూద్దాం ఆగురా, ఇటైతే రాని ఒకసారి అయితే అడిగి చూద్దాం.
అమ్మో బరువు అవుతుంది.
ఆగక్క ఆగాగు, పండ్లు బాగానే కొంచెం పోతున్నావు కదా అక్క.
అవును తమ్ముడు, మరి shivaratri కదా, ఈ మాత్రం పండ్లు దేవునికి పెట్టాలనాయే, మళ్ళీ నాకు సరిపోవాలనాయే. ఒక్క పొద్దు కదా, నిండొక్క పొద్దు ఏం తినకుండా ఉండాలి కదా, ఓన్లీ పండ్లు తింటా.
నిండొక్క పొద్దని పండ్ల షాప్ మొత్తం నువ్వే కొంచెం పోతున్నావు కదా అక్క.
తమ్ముడు, సంవత్సరానికి ఒకసారి shivaratri ఒక పొద్దు వత్తది. వచ్చినప్పుడు శివుడు ఎంత ఆకలితోటి ఉంటాడు, అందుకోసమే ఈ మాత్రం పండ్లు కొనుక్కోపోతన్నా. ఆ మాత్రం దానికే మొత్తం పండ్ల షాప్ నువ్వే కొండపోతున్నావు అంటున్నావేంది?
అక్క, శివునాకలి తీర్చేటందుకు దేశం అంతా భక్తులు ఉన్నారు కానీ నువ్వు నాకు కొన్ని పండ్లు ఇయ్యి అక్క. మా ఇద్దరికి బాగా ఆకలి అవుతుంది అక్క, కొన్ని పండ్లు ఇచ్చి నువ్వు.
అరే ఏం మాట్లాడతారా మీరు? ఈ పీసినారు రాజుతోనే కొన్ని పండ్లు అని అడుగుతారా? తింటే శివుడన్న తినాలే, లేదంటే నేనన్న తింటా, అంతేగాని ఒక చిన్న అంగూరు పండు కూడా ఇంకొకరికి ఇయ్యరా నేను?
అబ్బా ఇది ఒక్కటి పెద్దది ఇచ్చి పో అక్క.
ఏ దూరం జరుగురి, నేను ఒక్క పండు కాదు కదా అర పండు కూడా ఇయ్యా. నీకు పండగ కూడా నన్ను పండ్లు అడుగుతారా? నేను ఇచ్చేదాన్ని కాదు, ఏం కాదు.
నేను చెప్పినా కదా, ఆ పిసినారి రజిత ఇయ్యదా అని.
అవునరా రింకు, పెద్ద వంక ఉన్నట్టున్నదిరా పిసినారి రజిత. చిన్న పిల్లలను చూసి కూత ఒక్కటి కూడా ఇయ్యలేదురా.
ఇక మరి షాప్ పోయి కొనుక్కొచ్చుకుందాం పా.
అరే షాపు కాదురా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. అది మనకి ఇయ్యకుండా పోయింది కదా, మనం ఒక్కటి మిగలకుండా తినాలిరా పొయ్యి. నేను ఒక ప్లాన్ చెప్తా పట్టుదా.
అబ్బ ప్లాన్ మస్తుంది మనన్న.
ఆ సరేరా, ఒక్క పండు మిగిలియకుండా తినాలి పా.
బా తీయ కమ్మరా చల్లగా.
ఇంకో కుమారన్న కర్బూజకాయ తినుకుంటూ వస్తాడు కదా, ఒకసారి అడుగుదాం పట్టు.
బా అమ్మాని
కుమారన్న ఆవు.
ఎప్పుడా మాను?
కుమారన్న, నువ్వు shivaratri కి ఒక్క పొద్దు ఉండవా? ఆవు ఆవు అని కరబుజ్జం తింటున్నావు.
నాకు shivaratri కి ఒక పొద్దు ఎక్కడిదిరా? నాకేమైనా పిల్ల ఆ పిల్లలా? నా పిల్ల ఆ పిల్లలా? నాకు ఒక్కటి ఉన్నది కడిపోయానే, నేను మొత్తం దంచుడే ఇక.
అంటే నువ్వు నిండొక్క పొద్దు కుమారన్నా. సరే, నువ్వు ఒక పొద్దు లేకుంటే మాకేంది, నువ్వు ఉన్నా మాకేంది. కానీ ఒక ఈ కర్రబుజ్జులకెళ్ళి రెండు ముక్కలు ఇయ్యవా? మేమిద్దరం తింటాం, బాగా ఆకలి అవుతుంది.
నేనే గల ఇంటికాడ అడుక్కొని తింటున్నారా అంటే మీరిద్దరు కలిసి నాకు అడుక్కుంటారా రా? నేను ఇయ్య అయ్యా.
నువ్వు అడుక్కున్న దానికే గిట్లగానం చేస్తాను ఏంది కుమారన్న? నువ్వేదో కొనుకొచ్చినట్టు. సరే ఇక ఒక రెండు ముక్కలు, ఒక రెండు ముక్కలు ఇయ్యే.
ఏ నేను ఇయ్యరా అయ్యా అయ్యా ఓరి ఓరి.
అయ్యో బాగానే చేస్తాను కదా.
ఆంటీ, ఆంటీ,
ఎవరు? అగో ఏ పిల్లగా, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు? అక్కడ పండ్లు అంటే మళ్ళీ ఇంటి దాకానే వచ్చినావు కదా ఏకంగా.
ఆంటీ, నేనేం మీరు ఇచ్చే పండ్ల కోసం రాలే.
మరి పండ్ల కోసం కాకుంటే ఎందుకు వచ్చినావు ఇక్కడ దాకా?
మీరు శివునికి తప్ప ఇంకెవరికి పండ్లు పెట్ట అన్నారు కదా, అందుకే వచ్చిన. శివుడు వచ్చిండు.
ఏంది నా చెవులేమన్నా పూలు పెడతా అనుకుంటున్నావా? నా దగ్గర ఈ జోకులేం వెయ్యకు, సపడేకి ఇంటికి పో.
నేను చెప్పేది నిజమే ఆంటీ. ఒకసారి ఈడికి వచ్చి కళ్ళు మూసుకొని శివయ్యని తలుసుకోర్రి.
ఏంది పిల్లగాడు ఒకటే తీరు, నేను చెప్పేది నిజం ఆంటీ అని శివయ్యని తలుసుకో అంటారు. మనదేమన్నా ఖర్చు అయ్యేది ఉందా, మనదేమన్నా అయిపోయేది ఉందా? ఒకసారి తలుసుకొని చూద్దాం ఆయన చెప్పినట్టు జరుగుతుందో జరగదో. సరే నీ మాటిని అక్కడికి వచ్చి శివయ్యని తలుసుకుంటా. ఒకవేళ శివయ్య రాలేదనుకో అప్పుడిగా నీకు ఉంటది. ఇక్కడ ఉండి తలుసుకో అన్నా. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఆంటీ అట్నే తలుసుకో. ఆంటీ కళ్ళు తెరువు, శివుడు వచ్చేసాడు.
ఓ పిష్నారి భక్తురాలా, నోరు తెరిచిన కాడికి చాలు కానీ లోపలికి వెయ్యి ఆ పళ్ళు పలహారాలు తీసుకురా పో భక్తురాలా.
పో ఆంటీ పో, శివయ్యకి బాగా ఆకలేస్తుంది. లేట్ అయితే వేరేటోళ్ళ ఇంటికి పోతాడు శివయ్య.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
అబ్బో అద్దద్దు శివయ్య, నువ్వు వేరేటోళ్ళ ఇంటికి పోవుడు అద్దు శివయ్య, నా పనులే ఫస్ట్ తినాలే. నువ్వు నిమిషంలో పోయి తీసుకొని వస్తా. మస్తు పండ్లు తీసుకొచ్చిన శివయ్య నీకోసం, మీరు ఇక్కడనే ఉండండి.
తొందర వెళ్ళి తీసుకురా పో భక్తురాలా, ఆకలి చాలా వేస్తుంది.
వెళ్తున్నా వెళ్తున్నా. అమ్మో శివయ్య వచ్చిండు. శివయ్య చూసిరా మీకోసం నేను ఎన్ని పండ్లు తీసుకొచ్చిన్నో, అన్ని రకాల పండ్లు తీసుకొచ్చిన.
ఆ చూసినా చూసినా, అప్పుడే అన్ని పనులు చూసినా, నువ్వు తీసుకురాగానే అబ్బా, మంచి వాసన వస్తున్నాయి పండ్లన్నీ.
అగో శివయ్య, నేను ఏంగా ఇప్పుడే చూసినావు నువ్వు, అప్పుడే చూసినా అంటున్నావేంది శివయ్య?
నాకు తెలియదా భక్తురాలా, నేను ముల్లోకాలని ఏలే శివయ్యను.
ఆ నిజమే శివయ్య, నేనే తప్పు కన్నా. ఏ పిల్లగా, నువ్వు ఇంటికి పో, శివయ్య ఈ పండ్లన్నీ తింటాడు, మళ్ళా దిష్టి తగులుతుంది శివయ్యకి.
భక్తురాలా, తనని ఏమనకు, ఉండని, నాకు దిష్టి తగులుతుందా? కానీ అతని వల్లనే కదా నేను నీ దగ్గరకు వచ్చింది.
ఆ సరే సరే శివయ్య, కూర్చోండి పెడతా పండ్లన్నీ.
శివయ్య అన్ని తినండి, మీకోసమే ఇన్ని రకాలు తెచ్చిన. తినండి శివయ్య, తినండి.
తినండి శివయ్య, ఇవన్నీ మీకోసమే.
నేను తినడం చూస్తే మీ ఇద్దరు తట్టుకోలేరు, మీరు కళ్ళు మూసుకోండి, నేను తింటాను.
సరే శివయ్య, కళ్ళు మూసుకో.
No, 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 no.
Shivayya చాలాసేపటి నుంచి తింటాండు, అయిపోవచ్చు ఇక, కళ్ళు తెరుస్తా. వామ్మో, ఏంది ఇది? శివయ్య అంటే అన్ని తిని మాయమైండు అనుకుందాం, దేవుడు కాబట్టి. మరి ఇక్కడ ఉన్న పిల్లగాడేడి? ఈయన కూడా మాయమైండు. అరే ఎటు వేయండు ఈ పిల్లగాడు? పోతే పోని, ఎటు వేయండో. మొత్తానికైతే శివయ్య మంచిగా నా పండ్లన్నీ తిన్నాడు, నా జన్మ ఇక్కడికే ధన్యమైంది. ఇక నేను పోతా ఇంట్లోకి. అమ్మయ్యా.
మనన్న ప్లాన్ సూపర్ వేసినావు.
నన్ను ఏడ గుర్తుపడుతుందో అని నాకు భయం అవుతుందంటే ఇంకా నువ్వు ప్లాన్ మస్తు చేసినావు మనన్నా అంటాను.
కానీ మనన్న నువ్వు షోన్ గంటప్లా షోన్ లెక్కనే ఉన్నావు.
నాకు ఇక ఈ పాత డ్రెస్ ఉన్నది కాబట్టి మనకి ఇప్పుడు ఈ పండ్లన్నీ నచ్చినాయి రా, ఇక తిను.